సో ఇప్పుడు మోకాళ్ళ గుజ్జు అరగకుండా, ఇవేమి నొప్పులు లేకుండా ఫ్యూచర్లో అరగకుండా ఉండడానికి కూడా ఇవి తీసుకోవచ్చా?
ఎవరికైతే మోకాళ్ళ మీద ఒత్తిడి ఎక్కువ పెట్టేటటువంటి పనిలో ఉన్నారో వాళ్ళు రాకపోయినా కానీ ప్రివెంటివ్గా ఖచ్చితంగా తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఇది ఎలా తీసుకోవాలి? ఎన్ని రోజులు తీసుకోవాలి?
మామూలుగా క్లినికల్ ట్రయల్స్లో చెప్పింది ఏంటంటే త్రీ టు సిక్స్ మంత్స్ తీసుకుంటే సిగ్నిఫికెంట్గా తగ్గుతాయి నొప్పులు.
నొప్పులు తగ్గుతాయి. మూడు నెలల్లో నొప్పులు మాయమవుతాయి.
మూడు నుంచి ఆరు నెలల పాటు వాడితే ఏమవుతుందంటే ఆ గుజ్జు పూర్తిగా కరిగిపోకుండా కంట్రోల్ చేస్తుంది, గుజ్జు ఫర్దర్గా పెరిగేదానికి ఉపయోగపడుతుంది.
ఓకే.
అప్పుడు తగ్గుతుంది.
Hmm.
కానీ డిఫరెన్స్ ఒక వన్ మంత్లోనే తెలుస్తుంది. ఒక నెల రోజుల పాటు వాడినారంటే వాళ్ళకి నొప్పి తగ్గడం వాళ్ళు గమనిస్తారనమాట.
Hmm.
ఒకటి వాళ్ళకి గుజ్జు కరిగిపోవడం కంట్రోల్ అవుతుందని, ఫర్దర్గా గుజ్జు పెరగడం మొదలుపెట్టింది అనేసి వాళ్ళు గుర్తించాలి.
Hmm.
ఈ లోపల కొన్ని ఎక్సర్సైజెస్, తర్వాత వాళ్ళు కొంచెం డిసిప్లిన్ తీసుకొచ్చినారంటే అసలు మోకాళ్ళ మార్పిడి అవసరం లేకుండానే పోవచ్చు.
ఓకే. పర్ఫెక్ట్.
మామూలుగా వాడలేదనుకోండి, మోకాళ్ళ నొప్పులు ఇందాక మనం అనుకున్నట్టు ఆ సిమ్టమ్స్ వచ్చి మోకాళ్ళ నొప్పులు రావడం మొదలుపెట్టింది అనుకోండి, మామూలుగా ఇది వాడలేదనుకోండి, రెండు మూడు సంవత్సరాలు పూర్తిగా కరిగిపోయేదానికి అవకాశాలు ఉంటాయి.
Hmm.
ఒకసారి పూర్తిగా గుజ్జు కరిగిపోయిందంటే అప్పుడు ఆపరేషన్ ఒకటే సరే, వేరే మార్గం ఉండదు.
ఓకే.